Paris ఒలింపిక్స్లో పది మీటర్ల ఎయిర్ పిస్టల్ షూటింగ్ ఈవెంట్లో కాంస్య పతకంతో భారతదేశాన్ని పతకాల పట్టికలో నిలిపి ఖాతా తెరిచినందుకు మను భాకర్కు హృదయపూర్వక అభినందనలని తెలిపారు రాష్ట్రపతి ద్రౌపది ముర్ము. ఒలింపిక్స్లో షూటింగ్ విభాగంలో పతకం సాధించిన తొలి భారతీయ మహిళగా చరిత్ర సృష్టించిన మను భాకర్ని చూసి భారతదేశం గర్విస్తోంది. ప్యారిస్ ఒలింపిక్స్ రెండు వేల ఇరవై నాలుగు ప్యారిస్లోని చటౌరోక్స్ షూటింగ్ సెంటర్లో ఆదివారం జరిగిన మహిళల పది మీటర్ల ఎయిర్ పిస్టల్ ఈవెంట్లో భారత యువ షూటర్ మను భాకర్ కాంస్య పతకాన్ని సాధించి చరిత్ర సృష్టించింది. ఒలింపిక్స్లో భారత్ ఖాతా తెరిచింది. దీంతో మనుపై సర్వత్రా హర్షం వ్యక్తమవుతోంది. మను భాకర్కు రాష్ట్రపతి ద్రౌపది ముర్ము, ప్రధాని నరేంద్ర మోడీ శుభాకాంక్షలు తెలిపారు. ఎనిమిది మంది మహిళలు పాల్గొన్న ఫైనల్ ఈవెంట్లో ఇరవై రెండేళ్ల మను మొత్తం ఇరవై రెండు షాట్లలో రెండు వందల ఇరవై ఒకటి పాయింట్ ఏడు స్కోర్ చేసి మూడో స్థానంలో నిలిచింది. దక్షిణ కొరియా ద్వయం ఓ హ్యే జిన్, కిమ్ ఏజీ స్వర్ణం, రజత పతకాలను సాధించారు. అంతేకాదు, ఓ హ్యే జిన్ సరికొత్త ఒలింపిక్ రికార్డును నెలకొల్పింది. మూడేళ్ల క్రితం టోక్యో వేదికగా రష్యా షూటర్ విటాలినా బత్సరాష్కినా సాధించిన రికార్డును బీట్ చేసింది. ఈ క్రీడలో ఒలింపిక్స్లో పతకం సాధించిన దేశం నుండి తొలి మహిళా షూటర్గా నిలిచిన హర్యానా అథ్లెట్ మనును ప్రధాని మోడీ ప్రశంసించారు. మనుకి స్వయంగా ఫోన్ చేసి ప్రధాని మోడీ శుభాకాంక్షలు చెప్పారు.